హాయ్ అండి. Another important reason of heart attack అండి. నేను చెప్పబోయేది చాలా ఇంపార్టెంట్ విషయం. కామన్ పబ్లిక్ ఈ విషయం తెలియదు. విన్న తర్వాత ఓరి నాయన, దీనివల్ల కూడా హార్ట్ అటాక్ వస్తుందా అనుకుంటారు. చాలా మంది పేషెంట్స్ని కూడా మేము చూస్తూ ఉంటామండి. స్టెంట్ వేసిన తర్వాత కూడా ఏంటంటే డీహైడ్రేషన్, అంటే మన బాడీలో వాటర్ శాతం తక్కువ అయితే కూడా మనకి హార్ట్ అటాక్స్ వస్తాయి. నేను చేసేది నేను చెప్పేది కామెడీ కాదండి. అండ్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మెనీ రీసెర్చ్ స్టడీస్ చెప్తున్నాయి అనమాట. డీహైడ్రేషన్ ఏంటంటే మీకు సింపుల్గా అర్థం అవ్వడం కోసం చెప్తాను. సపోజ్ మనం అందరం ఇంట్లో పాలు కాసుకుంటూ ఉంటాం, ఓకేనా? సో పాలు కాసేటప్పుడు సో ఎక్కువసేపు ఆ, మంట మీద పెడితే ఏమైంది? పాలల్లో ఉన్న నీళ్ళంతా ఆవిరైపోయి పాలు చిక్కబడతాయి, ఓకేనా? సో పాలు చిక్కబడతాయి. అలానే మన బాడీ డీహైడ్రేషన్ అయ్యే కొద్దీ మన బ్లడ్, ఓకేనా, మన రక్తనాళాల్లో ఉన్న రక్తము చిక్కబడుతుందండి. చూడండి, ఎంత చిక్కబడితే రక్తం అంత డేంజరస్ అండి, ఓకేనా? సపోజ్ మీకు ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ బ్లాక్ ఉందనుకోండి, కొన్నిసార్లు రక్తం చిక్కబడితే కనుక ఆ బ్లడ్ అనేది రక్తనాళాల్లో స్లోగా వెళ్ళి మీకు కొన్నిసార్లు చెస్ట్ పెయిన్ వస్తూ ఉంటుంది. ఈ everything I speak is based on research అండి. అండ్ కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ రక్తం చిక్కపడి డైరెక్ట్గా బ్లడ్ క్లాట్స్ ఫామ్ అయిపోయి హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. అండ్ ఈవెన్ స్టెంట్ వేసిన తర్వాత కూడా దయచేసి డీహైడ్రేట్ అవ్వకండి. అండ్ సెకండ్ విషయం ఏంటంటే, నేను చెప్పేది డబల్ ఎడ్జెడ్ స్వార్డ్ అంటే అర్థమైందా? ఒకవేళ కనుక మీకు ఇజెక్షన్ ఫ్రాక్షన్ అంటారు, అంటే గుండె పంపింగ్ కెపాసిటీ తక్కువ ఉంటే మళ్ళీ వాటర్ ఎక్కువ తాగకూడదు. ఎందుకంటే మీ గుండె సరిగ్గా పంప్ చేయట్లేదు కాబట్టి ఆల్రెడీ మీ బ్లడ్లో ప్రాపర్గా ప్రెషర్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. అంటే బ్లడ్ ఫ్లోకి ప్రెషర్ అనేది ప్రాపర్గా మెయింటైన్ అవుతూ ఉంటుంది అనమాట. మీకు ఇజెక్షన్ ఫ్రాక్షన్ తక్కువ ఉంటే అట్లాంటి వాళ్ళు వాటర్ ఎక్కువ తాగితే ఆయాసం వస్తుంది. సో కిడ్నీ ఫెయిల్ ఉన్నా సరే, లేకపోతే మీకు ఎజెక్షన్ ఫ్రాక్షన్ అంటే గుండె పంపింగ్ అనేది తక్కువ ఉన్నా సరే, మీరు water one point five litres కంటే ఎక్కువ తాగకూడదని జనరల్గా అడ్వైస్ చేస్తాం. కానీ ఒకవేళ కనుక మీకు నార్మల్ ఇజెక్షన్ ఫ్రాక్షన్ ఉంటే కనుక, అంటే గుండె పంపింగ్ కనుక నార్మల్గా ఉంటే కనుక, సో మీరు దయచేసి డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోండి. ఆ, నేను చాలా పేషెంట్స్ చూసాను. ఒకసారి పేషెంట్కి జస్ట్ ఒక టూ త్రీ వీక్స్ అయిందండి స్టెంట్ వేసి. ఆయన ఏంటంటే వాళ్ళ కొడుకు పెళ్ళని చెప్పేసి బాగా ఎండలో తిరుగుతూ ఉన్నారు. It it happened in last summer, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అనుకుంటా. అలా సమ్మర్లో తిరిగి తిరిగి డీహైడ్రేషన్ అయిపోయి ఫుల్ బ్లోన్ హార్ట్ అటాక్. ఎక్కడైతే స్టంట్ వేసామో ఆ స్టెంట్ ఉన్న రక్తనాళం మొత్తం బ్లాక్ అయిపోయింది. The reason is dehydration. So unfortunately ఆ పేషెంట్ చనిపోయారు. కొన్నిసార్లు జిమ్లో కూడా ఓవర్గా డీహైడ్రేట్ అయిపోయి కూడా కొన్నిసార్లు హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. సో ప్రాపర్గా హైడ్రేట్ అవ్వండి. సో ఇది ఒక్కటే కారణం అని నేను చెప్పట్లేదు. సో ప్రతిదీ లిటరల్గా తీసుకోకండి. వందల కారణాలు ఉంటాయి హార్ట్ అటాక్. ఈ హార్ట్ అటాక్ అనేది ఈ కారణం వల్ల ఇది వచ్చింది అని చెప్పేసి మనం ఫిక్స్ చేయలేమన్నమాట. So there are multiple factors. ఆ మల్టిపుల్ ఫ్యాక్టర్స్ని మనం ఒకదానికి ఒకటి తెలుసుకొని మనం అవాయిడ్ చేస్తూ ఉంటే కనుక మనము ప్రివెంట్ చేయొచ్చు అనమాట, ఓకేనా? సో ఎస్పెషల్లీ your parents, అసలు ఇప్పుడు వరకు హార్ట్ ప్రాబ్లం ఏం లేదు, ఇజెక్ ఇజెక్షన్ ఫ్రాక్షన్ అంతా మంచిగానే ఉంది, అట్లాంటి వాళ్ళు దయచేసి డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోండి. ఒకవేళ స్టెంట్ వేసినా సరే మీకు ఇజెక్షన్ ఫ్రాక్షన్కి తగ్గట్టుగా మీకు ఫ్లూయిడ్ ఓవర్లోడ్ అంటారు. అంటే ఓవర్గా మళ్ళీ ఫ్లూయిడ్ తీసుకుంటే మళ్ళీ ప్రెషర్ ఎక్కువైపోయి పల్మనరీ ఎడిమా అంటారు. అది కూడా డేంజరే. అతి సర్వత్రా వర్జయత్ భయ్య, ఓకేనా? సో లిమిటెడ్గా మీ బాడీ కెపాసిటీని బట్టి, మీ ఫిజికల్ యాక్టివిటీని బట్టి. సో బాగా కూలి పని చేసుకునే వాడికి నాలుగు లీటర్లు వాటర్ తాగాల్సి వస్తుంది, ఎందుకంటే వాడు ఎండలో పని చేస్తూ ఉంటాడు, ఆ, చెమట ద్వారా నీళ్ళు వెళ్ళిపోతూ ఉంటుంది. అదే ఆఫీస్లో కూర్చొని కంప్యూటర్ ముందు వర్క్ చేసేవాడికి just two two and half litres సరిపోవచ్చు అనమాట. సో మీ ఫిజికల్ యాక్టివిటీని బట్టి ఎవ్రీథింగ్, సో దాన్ని బట్టి మీరు వాటర్ తీసుకుంటా ఉండండి, డిహైడ్రేట్ అవ్వకుండా ఉండండి అనమాట. So I hope this video is helpful. Share this video and and please subscribe to my channel and follow my page.